ఇప్పుడు నిజమైన నేను అన్నది గురించి భగవాన్ చెప్తున్నారు. అవన్నీ నీ మనోభావాలు. నేనన్న తలంపు నాలోంచే కలుగుతోంది భగవాన్, కానీ నాకు ఆత్మ తెలియడం లేదు, నాకు నిజమైన నేను తెలియడం లేదు అంటున్నాడు. తన మనోభావాలే నేనన్నది తలంపు రూపంలో నాలోనే కలుగుతోంది అని తెలుస్తోంది, కానీ నాకు నా నిజమైన నేను నాకు తెలియట్లేదు, తలంపు రూపమే నేను తెలుస్తోంది. ఇప్పుడు నీకు నాకు కూడా తెలుస్తోంది కదా, నా నిజమైన నేను నాకు తెలియడం లేదు అన్నాడు.
తెలుస్తుంది.
అంటే భగవాన్ అన్నారు, అవన్నీ మనోభావాలు, నిన్ను నువ్వు ఈ లేచి వచ్చిన కళ్ళ నేనుగా తలుస్తున్నావు.
అదే.
అది తోస్తూ ఉంటుంది, మళ్ళీ మరుగైపోతూ ఉంటుంది. కానీ నిజమైన నేను ఆ రెండింటికి అవతలుంది. ఇది ఇది తొలగిపోతూ మళ్ళీ కలుగుతూ ఉన్న దీనికి అవతల ఈ కలగడాలని తొలగడాలని కూడా తెలుసుకుంటూ ఉంది. ఉందా?
ఉంది. ఉంది.
ఈ ఉనికిలో వివిధమైనటువంటి విరతి ఉండకాదు. ఆ నేనుకి రకరకాలుగా మారిపోవడాలన్నవి లేవు దానికి. నిద్రలోని నువ్వే ఇప్పుడు మేల్కొని ఉన్నవాడవు. నిద్రలో నీకెట్టి అసౌఖ్యము లేదు, కానీ మెలకువలో నువ్వు అసుఖివే కదా. నిద్రలో ఏ అసౌఖ్యము లేని సుఖాన్ని అనుభవిస్తున్నావు, మెలకువలో అనేకంతో కూడి అసుఖిగానే ఉన్నావు కదా. కాబట్టి నీ అనుభవంలోని ఈ భేదము ఏదైనా వచ్చినట్లు, ఇప్పుడు నువ్వు నీలో మరి ఈ భేదం ఎలా వచ్చింది? కాసేపు సుఖంగా ఉన్నావా, మెలకువ వచ్చేసరికి అసుఖిగా ఉన్నావా? మరి నువ్వు సుఖివా అసుఖివా చెప్పు.
రెండు కాదు.
ఎందుకు మరి రెండూ కాకపోయినా రెండూ నావే అంటున్నావు. నేను సుఖిగా ఉన్నానంటావు, నేను అసుఖిగా ఉన్నానంటున్నావు. కాబట్టి నీ అనుభవంలోని ఈ భేదం మరి ఎక్కడి నుంచి వచ్చింది నీకు? నిద్రలో నేనన్న తలంపు లేదు కదూ? ఉందే?
లేదు.
ఆ తలంపు ఇప్పుడుంది. అదా యథార్థ జ్ఞానానికి ఇదే అడ్డొస్తుంది. నీ నిజస్వరూపం తెలియకుండా ఉండడానికి ఈ మెలకువలో ఉన్నటువంటి నేనే అడ్డొస్తుంది, నేనన్నదే అడ్డొస్తుంది.
అదే.
ఈ నేనెవరా అని, ఈ నేను ఎక్కడి నుంచి పుట్టిందా అని జాగ్రత్తగా కనుక్కో. అప్పుడు ఏం జరుగుతుందంటే, ఈ నేను, ఈ భ్రాంతి కలిగించే నేను, అసుఖత్వాన్ని ఇస్తున్న నేను మాయమైపోతుంది.
నిజంగా నువ్వెవరివో అప్పుడు అది నువ్వుగా ఉంటావు. అట్టి నీకు కాసేపు లేచి ఇవి ఉన్నాయి అవి ఉన్నాయని తిరగడం, మళ్ళీ కాసేపు పడిపోయి ఏమీ లేవు అని ఉండడం అన్న వికారాలు లేని నిర్వికారమైన నిజమైన నేనుగా నువ్వు ఉంటావు. ఇప్పుడు బాగా అర్థమైందమ్మా?
హ్మ్.
అంటే బ్రహ్మమై ఉంటావన్నమాట.
అదే.
అంటే ఇలా ఏదో మంచి పండు ఇలా ఒలిచి అలా చేతికి ఇచ్చినట్లు ఇచ్చేసారు చూడు,
హ్మ్.
అంత చక్కగా చెప్పారు, అంత వివరంగా చెప్పారు.
అవును.
ఆయన ఇంకా అంతమంది 15,000 మంది మహా మహా మహానీయులతో అనేక అనేక సేవలు చేసుకుని బోధలు విని భగవాన్ పుస్తకాలన్నీ చదివి ఎన్నో సంవత్సరాలు సాధనతో ప్రయత్నం చేస్తున్న ఆయన భగవాన్ ఇలా చెబితే ఆయనకి ఇంకా అర్థం అవ్వలేదు. అదే భగవాన్ అది ఎలా చెయ్యాలో ఏమిటో, ఇంతకీ నేను సఫలుణ్ణి అవ్వలేదు, అది మాత్రం తెలిసింది నాకు. ఇవన్నీ చెప్తున్నారు కానీ ఎలాగ ఆ సఫలత పొందాలో నాకు తెలియట్లేదు, నేను ఇంకా పొందలేదు అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే భగవాన్ అన్నారు, నేను అన్నది తలంపే నీకు తెలిసింది కదా,
హ్మ్.
ఆ తలంపు యొక్క మూలం ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని చూడు. ఎవరైనా తెలిసిన వారైనా తెలియని వారైనా చదివిన వారైనా చదవని వారైనా మహామహానీయులు సేవించుకున్న వారైనా సేవించుకోని వారైనా సరే చేయవలసింది ఒక్కటే, ఎవరైనా సరే ఇదే చెయ్యాలి. ఇలా అలా అనుకుంటున్నాను కదా, ఈ బాధలు ఈ కష్టాలు ఈ సుఖాలు అనుకుంటూ ఆ సుఖాల్లో పడి కొట్టుకుంటున్నాను కదా, ఎవరిది నేను అంటున్నాను కదా, ఈ నేనెవరు అని గనక ఒక్క క్షణం నిలిచి చూస్తే అంతే, సమస్యలన్నీ దూది పిందెలా ఎగిరిపోతాయి. అంటే ఈ నేనే సమస్య, సమస్యే అయిన ఈ నేను సమస్యల పుట్టే తప్ప అది సత్యం కాదు అని నీకు తెలిసిపోతుంది ఎవరికైనా సరే. కనుక ఈ అహంకరణ ఇదిగో ఈ విశ్వానికి అంతటికీ అదే ఆధారం. నేనన్న తలంపు లేచిందా విశ్వం కూడా లేచి వచ్చేస్తుంది, నేనన్న తలంపు పడిపోయిందా విశ్వం కూడా తొలగిపోతుంది. ఎందుకే మన అనుభవంలో
ఉంది.
ఇది అహంకారం. కాబట్టి విశ్వానికి ఆధారం అదే. అది అంతమైతే దుఃఖాలు అంతమవుతాయి.
హ్మ్.
అప్పుడు తప్ప నీకు దుఃఖాలు అంతమవడం అన్నది లేదు. అహంకార మూలం వెతికితే ఆ అహంకారమే అంతమైపోతుంది. ఈ దుఃఖాలకు కారణమైన అహంకారమే అంతమైపోతుంది. అది ఎవ్వరా అని ప్రశ్నించి చూడు. ఈ ఒక్క సాధన చెయ్యి, ఈ సాధన కూడా కాదు, నిన్ను నువ్వు ప్రశ్నించుకోవడం, నిన్ను నువ్వు చూసుకోవడం సాధన ఏమవుతుంది? ఒక్కటి చేస్తే చాలు, అన్ని అనర్థాలకి, అన్ని దృశ్యాలకి, అన్ని బాధలకి మూలమైనదేదో చూస్తే అదే అసత్యం కాబట్టి అది తొలగేసరికి అన్ని తొలగిపోతాయి. నిద్రానుభవమే చెప్తుంది కదా, నిద్రలో ఉన్న భావన తొలగేసరికి విశ్వమే అంతర్ధానమైపోయింది.
అవును.
పైగా స్వయం అనుభవం కూడాను.
హ్మ్.
మరి అయినా ఎవరూ పరిశీలించి గుర్తించడం లేదు. అందుకే పాపం ఇంత బాధలు పడుతున్నారు. అప్పుడు డాక్టర్లో లోహరా గారు ఉపదేశ సారంలో ఒక శ్లోకానికి అర్థం అడిగారు. ఇప్పుడు మహర్షి అన్నారు, నిద్రలోని అతడే ఇప్పుడు మేల్కొని ఉన్నవాడును. నిద్రలో ఎవడో ఉన్నాడు కదా, ఏమీ తెలియకుండా ఉన్నవాడే ఇప్పుడు మేల్కొని ఉన్నవాడు కూడాను.
హ్మ్.
నిద్రలో సుఖము, మెలకువలో దుఃఖం. అవునా?
హ్మ్.
ఇప్పుడు అహంత లేడు, మెలకువలో అహంత ఉన్నాడు. అంటే అహంత లేకపోతే సుఖము, అహంత ఉంటే దుఃఖము.
హ్మ్.
అవునా?
అవును.
మరి అహంత లేకపోతే సుఖము, అహంత ఉంటే దుఃఖము అని దేనికి తెలుస్తుంది?
హ్మ్.
ఎవరికి తెలుస్తుంది?
నాకే.
నిద్రలో అహంత లేడు, మెలకువలో ఉన్నాడు. మరి నిద్రలోని సుఖస్థితిని, అహంభావము లేకపోవడము అన్నవి నువ్వేమైనా ప్రయత్నం చేస్తే తెలుస్తున్నాయా?
లేదు.
అప్రయత్నంగానే జరుగుతోంది.
హ్మ్.
ఆ స్థితిని మెలకువలో కూడా రాబట్టుకో, అదే మన లక్ష్యం. ఓహో, నిద్రలో ఉన్నటువంటి సుఖస్థితిని నువ్వు ప్రయత్నం చేసి తెచ్చుకున్నావా?
లేదు.
మెలకువలోని దుఃఖ స్థితిని నువ్వు ప్రయత్నం చేసి తెచ్చుకున్నావా?
హుహు.
తెచ్చుకోలేదు. అహంత వస్తే దుఃఖము, అహంత పోతే సుఖము. తెలుస్తుందా?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఓహో, అహంత పోతే సుఖమని తెలిసింది గనక మెలకువలో కూడా ఈ నేనన్న తలంపు లేకుండా ఉండు అంటే దానికి ప్రయత్నం అవసరం, కొంచెం ప్రయత్నం చేయాలి. మెలకువలో నిద్రలో నేను అన్న తలంపు లేదనమాట. అంటే మెలకువలో సమస్త అనర్థాలకి కారణం ఈ తలంపే అని ఇప్పుడు రూఢిగా తెలిసింది కదా.
ఆ!
నిద్రలో ఈ అనర్థహేతువైన నేను లేకపోవడమే సుఖము అని కూడా అతి స్పష్టంగా అవగతమైంది కదా.
హ్మ్.
అప్పుడు ఓహో, నేనన్న తలంపు లేకపోతే ఉన్న సుఖం, ఇప్పుడు మెలకువలో నేనన్న తలంపు లేకుండా ఉంటాను, అని ప్రయత్నపూర్వకంగా తలంపు లేకుండా ఉండడానికి సాధన అవసరం. ఇప్పుడు సాధన దేనికి అవసరమో తెలిసిందా?
హ్మ్.
మరి చేయవలసింది చేయడం మానేసి అవి చేస్తున్నాను, ఇవి చేస్తున్నాను, ఇలా చేస్తున్నాను, అలా చేస్తున్నాను అనుకుంటూ ఎంత విన్నా అర్థం కాక అర్థమైన ఆచరణలోకి పెట్టుకోలేకపోవడానికి కారణం మళ్ళీ అహంకారపు విన్యాసాలే.
అదే.
కాబట్టి నిన్ను నువ్వు సూటిగా ప్రశ్నించుకు చూడు, ఎలా ప్రశ్నించుకోవాలో ఎలా చూసుకోవాలో కూడా క్లియర్గా తెలిసింది కదా.
హ్మ్.
నిద్రలో ఈ నేనన్న తలంపు లేదు. ఎలా ఉన్నావు?
హాయిగా ఉన్నాం.
సుఖస్థితిలో ఉన్నావు. మెలకువలో ఎందుకు దుఃఖంగా ఉన్నా? నేను అన్నది లేచింది.
హ్మ్.
దుఃఖ కారణం తెలిసిపోయింది కదా.
హ్మ్.
సుఖ కారణము తెలిసింది, దుఃఖ కారణము తెలిసింది.
అర్థము తెలిసింది.
నీకు దుఃఖం అక్కర్లేకపోతే తలంపే దానికి కారణం గనక తలంపు నీ ఆధీనంలో ఉందని తెలుసుకో, తలంపు లేకుండా ఉండు. దీనికి కొంచెం ప్రయత్నం కావాలి అన్నారు భగవాన్.
హ్మ్.
అంటూ నిద్ర స్వతసిద్ధమైన సౌఖ్యం, తెచ్చుకోక్కర్లా, దానికి అదే ఉన్న సౌఖ్యం.
హ్మ్.
మెలకువ ఆ సౌఖ్యం, అవునా?
అవును.
మెలకువ సౌఖ్యం అయితే నిద్రలోకి ఎందుకు వెళ్తావు అమ్మాయి? అది.
కాదు అందుకనే.
అయితే నిద్రలో అహంకారము లేదు,
హ్మ్.
అభావం అయిపోయింది.
హ్మ్.
మెలకువలో అహంకారం ఉంది.
హ్మ్.
నిద్రలో అహంభావన లేకపోవడమే సౌఖ్యం. అది స్వతసిద్ధం, తెచ్చుకున్నది కాదు.
హ్మ్.
మెలకువలో అహంకారం వచ్చింది, అది అసహజం కాబట్టి నీకు దుఃఖం. అంటే సహజమైన నీ స్వరూపంలో దుఃఖం లేదు. నేనంటూ లేచిన అసహజమైనటువంటి దానిలో దుఃఖం పోదు.
హ్మ్.
మెలకువ అసహజ స్థితి,
అదే.
నిద్ర నీ సహజ స్థితి. ఎందుకంటే అక్కడ అహం భావన లేని స్థితి నీ సహజ స్థితి. అంటే నీ సహజ స్థితిలో సుఖమే అనుభవంగా ఉండడం నువ్వు ఎరుగుదు.
ఆ!
మెలకువ అసౌఖ్యము ఎందుకు?
అహంభావన ఉండడం.
అహంభావనే అసౌఖ్యము.
హ్మ్.
కాబట్టి నిద్ర మెలకువ ఇలాగ మనకి అంటే మెలకువ అంటే అసౌఖ్యమని, అహంభావన ఉందని, మెలకువ అంటే నిద్ర అంటే సౌఖ్యమని, అహంభావన లేనిదే సౌఖ్యమని తెలిసింది.
హ్మ్. హ్మ్.
ఇంకా తెలిసిందా?
హ్మ్.
అయితే జాగ్రత్త అవస్థలో కూడా ఈ నిద్రావస్థితిలో ఉండడమే. అప్పుడు నీ తలంపు అని తెలిసిపోయింది కదా.
హ్మ్.
అక్కడ లేదు, ఇక్కడ ఉంది. అది లేకపోతే ఆనందంగా ఉన్నాను, ఇక్కడ ఉంటే దుఃఖంగా ఉన్నాను తెలిసిపోయింది కదా. ఏది ఉంటే నేను అన్న భావన ఉంటే. ఇప్పుడు నువ్వు ప్రయత్నం చేస్తే నేను అన్న భావన లేకుండా ఉండు, ఆత్మ సాక్షాత్కారము. అదే ఆత్మ సాక్షాత్కారం. ప్రయత్నమంతా ఈ అహంత, అహం అన్న భావన తొలగిపోవడానికే గాని నిజమైన నేనుని నువ్వు ప్రవేశపెట్టడానికి కాదు. ఈ రెండవదే నిత్యము. నీ ప్రయత్నం దానికి అవసరనిత్యమైన దానికి ప్రయత్నం అక్కర్లేదు. రెండవది ఏమవుతుంది?
అహంభావన.
ప్రయత్నం చేసి తొలగించుకోవాలి.
అదే.
తొలగితే ఉన్నది అదే.
హ్మ్.
అది ఇంతలా చెప్తున్నారా భగవాను? మనం నిజంగా మళ్ళీ మనం చూసుకుంటే అంత ప్రయత్నం ఏమిటి? అక్కడ లేదు ఆనందంగా ఉన్నాను, ఇక్కడ ఉంది దుఃఖంగా ఉన్నాను. ఈ దేవుడు ఆ దేవుడు వచ్చి నా దుఃఖాలు పోగొట్టాలంటున్నాను. దుఃఖ కారణం ఈ నేనే, ఈ తలంపే కదా.
హ్మ్. హ్మ్.
ఈ తలంపు తీసేస్తే ఏ దేవుడు అక్కర్లేదు,
అవును.
అంతే. ఎలా తీసేయాలి భగవాన్? అదే రావడం లేదు అంటున్నాడు.
హ్మ్.
తీసే ఏమన్నా అదే వస్తువు తీసి పక్కన పెట్టడానికి
ఎవరా అని చూడు.
భావన భావించకు.
ఆ!
అర్థమైందమ్మా?
అర్థమైంది.
భగవాన్ ఇదే భగవాన్ చెప్తున్నారు.
అర్థమైంది.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. ఈరోజు మనం శ్రీ రమణ భాషణంలో 1936 జూలై 2వ తారీఖు రోజున 215, 222 ప్రశ్న జవాబుల వరకు చెప్పుకుంటున్నాము.
హ్మ్.
డాక్టరు పోపట్లాల్ లోహరా అనే ఒక ఆయన ఉపదేశసారము మొదలగు అనేక గ్రంథాలు చదివాడు. ఆయన డాక్టర్ పోపట్లాల్ లోహరా అనే ఆయన ఉపదేశసారం మొదలు భగవాన్ గ్రంథాలన్నీ చదివాడు. ఆయన లెక్క ప్రకారం 1500 మంది మహాత్ముల్ని, సాధువుల్ని, యోగుల్ని దర్శించేట. 1500 మంది మహాత్ముల్ని, సాధువుల్ని, యోగుల్ని దర్శించాడు.
హ్మ్. హ్మ్.
త్రయంబకంలో ఆయనకు ఒక సాధువు కనపడి, పోపట్లాల్ ఇంకా కొన్ని రుణాలు తీర్చవలసి ఉంది, అవి తీరిన పిదప అతనికి ఆత్మసాక్షాత్కారము సాధ్యమవుతుంది అన్నాడట. త్రయంబకంలో ఒక సాధువు,
హ్మ్.
నీకు ఇంకా కొన్ని రుణాలు ఉన్నాయ్యా, అవి తీర్చాలి, అవి తీరిన తర్వాత నీకు ఆత్మసాక్షాత్కారం అవుతుంది అన్నాడట. అతనికి తెలిసిన మిగిలి ఉన్న రుణం ఒకే ఒకటి.
అతని పుత్రుడి యొక్క వివాహము అది కూడా చేసేసాను. ఇప్పుడు తాను పూర్తిగా కర్మ రుణ విముక్తుని అయిపోయాను. అలాగైనా కూడా మరి నాకు ఎందుకు మనశ్శాంతి కుదరడం లేదు? భగవాన్ మీరు ఏమైనా చేసి నాకు ముక్తి మార్గం చూపించండి అని ప్రార్థించాడు. అన్ని ఇచ్చేస్తున్నాను, ఏదో పిల్లాన్ని కన్నాను కాబట్టి పెళ్లి చేసి వాళ్ళ సంసారం వాడికి ఇచ్చేస్తే ఆ రుణం కూడా తీరిపోతుంది కదా అనుకున్నాను. అది తీరిపోయింది. అయినా నాకు మనశ్శాంతి కుదరడం లేదు. రుణాలన్నీ విముక్తుని అయిపోయాను కదా, కాబట్టి భగవాన్ మీరు నాకు ముక్తి మార్గాన్ని చూపించండి అని అర్థించాడట. అప్పుడు మహర్షి వారు, నువ్వు ఉపదేశ సారము ఏ భాషలో చదివావు అని అడిగారు భగవాన్. అప్పుడు అతడు అన్నాడు, సంస్కృతంలో చదివాను అన్నాడు. ఇప్పుడు మహర్షి, నీ ప్రశ్నకు సమాధానం దానిలో ఉందే అన్నారు భగవాన్. అప్పుడు ఆయన లోహరా గారు ఎంత ప్రయత్నించినా మనసు స్థిరమవడం లేదు భగవాన్. 1918 నుంచి నేను ఈ ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు 1936 నాళ్ళ నుంచి ప్రయత్నం చేస్తూనే ఉన్నాను అన్నాడు అతను. ఇప్పుడు మహర్షులు అన్నారు, ఉపదేశసారంలో సుస్థలే మనః స్వస్థతాక్రియ భక్తి యోగ బోధాచ్య నిశ్చితం. అంటే హృదయ స్థలంలో నీ మనసు స్వస్థమై ఉండుటయే కర్మము, అదే భక్తి, అదే యోగము, జ్ఞానమన్నా అదే. ఇది సూక్ష్మంలో పూర్ణమైన సత్యం. పూర్ణమైన సత్యాన్ని గురించి సూక్ష్మంగా చెప్తే ఇదే సమాధానం. నీ హృదయం మనసు స్పష్టంగా ఉండడమే. అలా ఉంది అంటే అదే జ్ఞానం, అదే కర్మం, అదే భక్తి, అదే యోగం అన్నారు భగవాను. అదే కానీ నా సౌఖ్యాన్వేషణ అంతతో తృప్తి పడడం లేదు, మనసు స్థిరంగా నిలపలేకపోతున్నాను భగవాన్. ఈ హృదయస్థలంలో మనసు స్వస్థతను పొందాలి కదా, అలా పొందలేకపోతుంది అన్నాడు. అప్పుడు భగవాన్ అన్నారు, మానసంతు కిం మార్గనే కృతే నైవ మానసం మార్గ ఆర్జవాది. హృదయస్థానంలోనే ఉంది కదా దాని సమాధానం. మనస్సు అంటే ఏంటో నిరంతరం వెతికి చూడు, అప్పుడు నీకు ఆ మనస్సే లేదు అని తెలుస్తుంది. ఇది సూటి అయిన మార్గం. నా మనస్సు మరి నిలకడ కలగడం లేదు, నిలకడగా లేదు అంటున్నావు కదా, అసలు మనస్సు అంటే ఏంటో నీకు తెలుసా? మనస్సు అంటే ఏంటో జాగ్రత్తగా పరికించి చూడు. నువ్వు కనుక అలా చూస్తే అస్సలు అది లేనే లేదు అని తెలుస్తుంది. లేనే లేని మనస్సుని నిలకడగా ఉంచడం ఏమిటి? అది లేదు అని తెలుసుకో చాలు.
ఇదే సూటి మార్గం. చెప్తే సరిపోదు, నువ్వు కనుక నీ మనసు ఏమిటా అని వెతికితే నీకే తెలుస్తుంది. తెలిసినప్పుడు ఇక మనసుని స్థిరపెట్టడం అనేటువంటి భ్రమ పోతుంది. మరి మనసుని వెతకమంటున్నారు కదా భగవాన్, మీరు మనసుని ఎలా వెతకాలి అన్నాడు ఆయన. మహర్షి అన్నారు, మనస్సు అంటే తలంపుల మూట, తలంపుల మూలము అహంకారము. తలంపుల మూట మనసు, అనేక అనేక తలంపులతో కూడి ఉన్నది మనస్సు. అనేక తలంపులు అయిన మనస్సుకి మూలమేమిటి? అహంకారము, నేను అని లేచిన వృత్తి భావన, తెలుపు ఒక భావన, అహంకరణది. దానికే మళ్ళీ ఉపదేశాల్లో ఉంది కదా, అహం అయం కుతో భవతి చిన్వత ఐపతత్యహం నిజ విచారణం. అంటే ఈ నేను ముందు మనస్సు అంటే ఏమిటా అని చూడు, చూస్తే నీకు మనస్సు అంటే అనేక అనేక తలంపులతో కూడిన ఒక మూట అని తెలుస్తుంది. సరే, ఈ మూటకి మూలం ఏమిటి అని చూడు, నేను అనేటువంటి వ్యక్తి భావన అని నీకు తెలుస్తుంది. అప్పుడు ఈ నేను అనే ఈ భావన ఎక్కడ పుడుతోందో చూడు. అలా వెతికితే ఈ అహంకారం, ఈ నేను అనే వ్యక్తి భావన చూస్తే నశించిపోతుంది. నిజమైన విచారణ అంటే ఇదే. నేను అంటే ఏమిటి, ఎవరు అని చూడడమే నిజమైన విచారణ. యథార్థమైన నేను స్వయంగా వెలుగుతూ కనిపిస్తున్నప్పుడు ఈ తలంపు రూప నేను లేకుండా పోయి నిజమైన నేను నీ స్వరూపంగా స్వయంగా తనకు తానే ఉన్నది నీకు తెలియబడుతుంది అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకుడు, నేను అన్న తలంపు నాలోనే జయిస్తుంది భగవాన్, కానీ నాకు ఆత్మ అంటే ఏమిటో ఎందుకు తెలియడం లేదు అన్నాడు. అర్థమవుతుందా? నేను అన్న తలంపు నాలో ఎవరిలో ఎవరు నేను వాళ్ళలో నుంచే కదా పుడుతుంది, నాలో నుంచే పుడుతుంది.
అవును.
కానీ నాకు ఈ
ఆత్మ అంటే ఏంటో తెలియట్లే.
నేను అన్న తలంపు నాలో నుంచే పడుతోంది, కానీ నేను అంటే తలంపు అని తెలుస్తోంది కానీ ఆత్మ అంటే నాకు తెలియడం లేదు అన్నాడు. అప్పుడు భగవాన్ అన్నారు, ఇవన్నీ మనోభావాలు, నిన్ను నువ్వు కళ్ళ నేనుగా తలపోస్తున్నావు. ఈ నేను అని లేచిన తలంపే నేను అనుకుంటున్నావు నువ్వు.
అది తోస్తూ కాసేపు కలుగుతూ కాసేపు తొలుగుతూ ఉంటుంది. అంతే కదా, మన తలుపు మెలకువలో కలుగుతుంది, నిద్రలో తొలుగుతుంది.
పోతుంది. హ్మ్.
ఉంటుందిగా. మరి ఇప్పుడు అందరం మనం ఆ నేనే మనమై ఉన్నాం.
హ్మ్.
దీని గురించే చక్కగా చెప్తున్నారు భగవాను. అయితే పరిశీలన చేస్తే కానీ నిజమైన నేను ఈ కలిగి తొలగడానికి అవతలది.
అదే.
మెలకువలో లేవడం, నిద్రలో పడిపోవడం అన్నవి రెండూ లేనటువంటి దానికి అవతలది నిజమైన నేను.
హ్మ్.
నీ ఉనికిలో ఏ విధమైన విరతి ఉండగాదు. నువ్వు నిజమైన నువ్వు. ఏంటంటే నువ్వు నిద్రలో లేకుండా పోతున్నావా, మెలకువలో కలుగుతున్నావా?
ఉన్నా. హ్మ్.
కాబట్టి నువ్వు ఎప్పుడూ మెలకువ నిద్ర కలుగు తొలుగుతోన్నా పోకుండా ఉన్నదేదో అదే నువ్వు, అదే నిజమైన నీ నిజస్వరూపం.
హ్మ్.
ఈ అహం భావన అనేటువంటి తలంపు రూపమైన ఈ నేను అనుకొని అది లెగుస్తోంటే నేను లేచానని, అది పడుతుంటే నేను పడుకున్నానని అనుకుంటున్నావు నువ్వు. ఎప్పుడు ఇది ఎవరా అని పరిశీలన చేయలేదు. దానివల్ల ఇవన్నీ కలుగుతున్నాయి నీకు. ఒకసారి పరిశీలించి చూస్తే ఈ నేను అని ఇప్పుడు నేను అనుకునేటువంటి ఇది ఏమిటి అని చూస్తే అది కేవలం తలంపే నీకు తెలుస్తుంది. ఎప్పుడైతే నువ్వు ఏమిటా అని ప్రశ్నిస్తే ఈ తలంపు రూపమైన నేను తొలగిపోతుంది. అప్పుడు నిద్రలో, మెలకువలో, కలలో కలగకుండా తొలగకుండా ఉన్నటువంటి ఏ నేను అన్న స్పృహ ఉంటుందో అదే నీ నిజమైన నేను. ఎంత చక్కగా ఎంత వివరణగా చెప్పారు చూడు. నీ నిజమైన నేను, నీ మిథ్యా నేను, అబద్ధమైన నేను, రెండు నేనులు మనకి తెలియబడ్డాయి కదా.
హ్మ్.
ఇప్పుడు మన నేను మిథ్యా నేను, అలా చెప్పాలి నాకు సమాధానం.
మిథ్యా నేను. హ్మ్.
అవునా? ఇప్పటి మన నేను మిథ్యా నేను అంటే తలంపు రూపంలో మెలకువలో నేను అన్న తలంపు రూపంలో లేచిన నేనిది.
నేను. హ్మ్.
ఈ నేను పట్టుకుని నేను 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 అనుకుంటూ, ఆ నేను మేనంటుంటే నేను నేను అనుకుంటూ, కొన్ని నావనుకుంటూ, ఈ జగత్ ఇవన్నీ అనుకొని అనుకొని అనుకుంటూ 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 అయితే అదే నిజం కదా అని మనం భ్రమిస్తున్నాం. కానీ అది లేకుండా పోతుంది కదా అని ఎవరూ పరిశీలించట్లేదు.
హ్మ్.
మరి ఇదే నేనైతే ఇది ఎందుకు పోవాలి? నిద్రలో పోతుంది కదా.
పోతుంది.
అది పోయేసరికి ఏమైపోయింది? ఈ జగత్తు, ఈ దేహము సమస్తము పోయింది కదా.
హ్మ్.
మరి అప్పుడు ఆ నిద్రని ఎరిగేదేది? ఏదో ఒక సత్యమైన నేను లేకపోతే మళ్ళీ ఈ నేను అన్న తలంపు వచ్చిన తరువాత ఆ నిద్ర అనుభవపు సుఖాన్ని మనకి గుర్తు చేస్తున్నది ఏది?
హ్మ్.
ఈ నేనే గుర్తు చేస్తోంది. కానీ అక్కడ ఆ సమయంలో నిద్రని కూడా తెలుసుకునేటువంటి ఒక ప్రకాశం ఉంది. ఆ ప్రకాశం నువ్వే కదా, నేను లేను అని అనలేవు కదా.
హుహు.
ఉన్న నేనుకే ఆ నిద్ర యందు ఏదీ లేదు అన్న అనుభవం.
అవును.
ఆ అనుభవాన్ని నేనంటూ తలంపు రూపంలో లేచి నా అనుభవమే అన్నట్లు అది మాట్లాడుతుంది.
హ్మ్.
నేను అన్నీ తన అనుభవాలన్నట్టు, తన సొంతం అన్నట్టు, తన ప్రత్యేక వ్యక్తిని అన్నట్టు, ఈ వ్యవహారాలన్నీ నేనే చేస్తున్నాను అన్నట్టు భ్రమిస్తుంది కదా.
అవును.
ఆ భ్రమ వల్లనే నిదురలోని ఏమీ లేని సుఖాన్ని తనదిగా ఇప్పుడు చెప్పుకుంటుంది.
హ్మ్.
దీందా
కాదు.
ఇది అప్పుడు లేదు.
అదే.
మరి అప్పుడే ఉంటే నువ్వు నిద్రలో లేవు కదా, ఉంటే ఊరుకుంటావా?
హ్మ్.
లోకం అంతా నొల్లుకోవు.
అదే. హ్మ్.
అప్పుడు నువ్వు లేవు కాబట్టి కదా ఊరుకున్నావు. పెద్ద అట్టి నువ్వు ఇప్పుడు నేను సుఖంగా ఉన్నాను అని లేచి చెప్తున్నావు కాబట్టి ఉన్నావా? అప్పుడు నువ్వు లేవుగా
లేను.
అని ఎవరు అడగరు కదా దాన్ని. అడక్క దానిదే నిద్రా సుఖం అన్నట్టు, దానిదే ఈ లోకం ఈ దేహం తన సొంతమే అన్నట్టు ఈ భ్రమని కలిగిస్తుంది ఈ మిథ్యా నేను.
హ్మ్.
మిథ్యా నేను యొక్క మిథ్యా వ్యవహారాలు ఇవన్నీను. బాగా అర్థమైందా?
అర్థమైంది అత్తయ్య.
ఇప్పుడు దాన్ని అయితే మరి ఆ సుఖం నాకు తెలుస్తుంది కదా అని మళ్ళీ మనం ప్రశ్నించాలి. అయితే మరి తెలుసుకునే సుఖంగా ఉండడం అన్న అనుభవం ఎవరిది? ఈ లేచి వచ్చిన నేనుది కాదు, ఇది ఊ తలంపే.
హ్మ్.
దానికి మళ్ళీ ఏమిటి రుజువు అంటే ఆ అనుభవమే ఇప్పుడు కూడా ఉంది, మెలకువలో కూడా మనకుంది.
ఉంది. హ్మ్.
ఎందుకంటే మెలకువ వచ్చి వెళ్ళిపోయిన అనుభవం ఉంది, కల వచ్చి వెళ్ళిపోయిన నా అనుభవం ఉంది, నిద్ర వచ్చి వెళ్ళిపోయిన నా అనుభవం ఉంది. నిద్ర వచ్చింది, అప్పుడు ఏమీ లేదు అన్న అనుభవం. మెలకు వచ్చింది, దానిలో ఎన్నో ఎన్నో ఉన్నాయి అన్న అనుభవం. కల వచ్చింది, ఉన్నవి లేనివి చూసినవి చూడనివి కూడా అక్కడ ఉన్నట్లు తోచాయి అన్న అనుభవం. ఇది ఎవరిది?
హ్మ్. నాకే.
మెలకువలో ఉన్న నేనుదైతే కదా. మరి కలలో ఏవో పిచ్చి పిచ్చి ఏవో కొత్త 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 కొత్తవన్నీ తానుగా ఎందుకు భ్రమపడుతుంది అంటే కలలో ఒక నేను, మెలకువలో ఒక నేను ఉన్నాయా మరి?
కాదు.
అలాగా రకరకాల వేషాలతో మనకు అది ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
పరిశీలించి చూసినప్పుడు నీకే ఈ నిద్రలో ఏమీ లేనిది, కలలో ఏదేదో ఉన్నది, ఇప్పుడు ఈ మెలకువలో ఇవన్నీ ఉన్నాయి, ఇవి సత్యం అనుకుంటున్నటువంటివన్నీ కలిగి తొలగిపోతుంటే నువ్వు కలక్కుండా తొలక్కుండా నిన్నటి మొన్నటి ఎప్పటిదో, రేపటిది ఆ రేపటిది, ఇప్పటిది అన్నీ తెలిసినవి తెలియనివి అన్నిటినీ గుర్తిస్తున్నటువంటి ఒక సూక్ష్మాతి సూక్ష్మమైన స్ఫురణ రూపంలో ఉన్నావు. ఉన్నావు కాబట్టి కదా తెలుస్తున్నాయి.
అవును.
అవి వెళ్ళిపోతున్నాయి కదా,
వెళ్ళిపోతున్నాయి.
తిరిగి వస్తాయా?
రావు.
మనం చెప్పడానికి తిరిగి ఎట్లా వస్తాయి? రావు. రేపు ఇప్పుడు లేనే లేదు, ఉందో లేదో తెలీదు. ఇప్పుడు ఉన్నావా లేవా?
ఉన్నాను.
ఉన్న నువ్వెవరు అని చూస్తే నిన్నటి మెలకువలో లేచిన నేను నేను కాదు, నిన్నటి నిద్రలో నిద్రపోయిన నేను కాదు, నిన్నటి మెలకువలో మెలకుగా ఉన్న నేను కాదు, ఇప్పటి నీ నేను. అది వెళ్ళిపోయింది, నువ్వున్నావు. ఉన్నావు కాబట్టి నిన్న గురించి, రేపు గురించి, ఈ రోజు గురించి కూడా నువ్వు గుర్తెరిగి ఉండగలుగుతున్నావు. అదే నీ నిజమైన నేను. దానికి రాకపోకలు లేవు. అది సదా దృశ్యమానమవుతున్న సమస్తానికి ప్రకాశాన్ని ఇస్తుంది. ఏమీ లేనటువంటి ఆ లేని దానికి కూడా లేదు అనేటువంటి ప్రకాశాన్ని ఇస్తోంది. అది మనకే తెలుస్తుంది కదా, రహస్యమా?
తెలుస్తుంది.
చూస్తే తెలుస్తుంది. అదే నీ నిజస్వరూపమైన నేను.